ఓలోలి రుక్మిణి, ఏడ నుంచి వస్తున్నావు?
ఇంటి నుంచి.
ఎందుకు వచ్చినావేంది?
నీలాంటి అందగాన్ని లైన్ వేద్దామని.
అయ్యో, నేను అంత అందంగా ఉన్నానేంది?
వెళ్ళి నీ ముఖం అద్దంలో చూసుకో, తెలుస్తుంది.
నా మొహం అద్దంలో చూసుకోమంది అంటే పాప పడిపోయింది రోయ్.
ఏమన్నా?
ఏం లేదులే.
సరే, నేను వెళ్తున్నా.
ఓ అమ్మి రుక్మిణి, ఇలా వచ్చి కూర్చోరాదు.
ఒళ్ళు ఎలా ఉంది ఏంటి?
ఒళ్ళు కొంచెం నొప్పిగా ఉంది.
ఎవరైనా కుమ్మేశారా ఏంటి?
ఇదేటి ఎంత మాట అనేసింది? లేదమ్ముడు, ఇప్పటి వరకు జాగింగు రన్నింగు కలిపి చేసినానా, అందుకే అలా ఉంది.
వీణ్ణి ఎవరైనా కుమ్మేస్తే భలేగుండును.
ఏంది ఏదో అంటున్నావు?
నీ అందం కోసం పొగుడుతున్నాను.
అవునా?
సరే, నేను వెళ్తున్నాను.
సరే, రేపు కూడా ఇదే పార్క్ వచ్చేయి, సరేనా?
ఈడేవండి బాబు, ఈరోజు నాకు అలా తగిలాడు తింగరోడు.
అయ్యి బాబాయ్, పాప సెట్ అయిపోయింది. ఈ విషయం మా దోస్తు గలికి చెప్పి రాత్రి గట్టిగా పార్టీ చేసేసుకోవాలి ఇంకా.